హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు అందరికీ ఎంతగానో యూజ్ అయ్యే యూస్ఫుల్ టిప్స్తో ఈ వీడియో చేశానండి. ముందుగా ఫస్ట్ టిప్ చూద్దాము. మనకి వర్షాకాలంలోని చిన్నపిల్లల బట్టలు అనేవి సరిగ్గా ఆరవు కదండి. అటువంటప్పుడు ఇలాగా ఒక చిల్లులు ఉన్న గిన్నెని తీసుకొని స్టవ్ పైన రివర్స్లో పెట్టుకోవాలండి. ఇలాగా బట్టలను కనుక హీట్ చేసుకుంటే చాలా త్వరగా బట్టలు అనేవి మనకి డ్రై అయిపోతాయండి. అలాగే వర్షాకాలంలోని బట్టలు అనేవి చిన్నపిల్లలవి సరిగ్గా ఆరక లైట్గా స్మెల్ అనేవి వస్తుంటాయి కదండి. పిల్లలు కూడా వేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాగ కనుక మనం చేసినట్లయితే ఆ స్మెల్ అనేది ఉండదండి. బట్టలు అనేవి త్వరగా డ్రై అయ్యి మంచి ఫ్రెష్గా ఉంటాయండి. ఇంకా వాషింగ్ మిషన్లోని డ్రై అయిన బట్టలు అయితే ఇలా పెడితే త్వరగా డ్రై అయిపోతాయి, బాగా ఆరిపోతాయండి. ఈ టిప్ అనేది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ అండి, ఇలాగా అల్లం వెల్లుల్లి వేసుకున్న జార్స్ కానీ లేదా ఊరగాయ వేసుకున్న డబ్బాలు కానీ మళ్ళీ రీయూజ్ చేయాలంటే ఆ స్మెల్ అనేది వస్తుంటుంది కదండి, జిడ్డు వాసన. ఇంకా అల్లం వెల్లుల్లి వేసుకున్న డబ్బాలు అయితే ఇంకా అస్సలు చూడలేమండి, చాలా స్మెల్ అనేవి వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆ స్మెల్ అనేది లేకుండా ఎలాగ మనం డబ్బాల్ని క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు ఒక టిప్ చూద్దామండి. డబ్బాల్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగా బిర్యానీ ఆకు, లవంగా మొగ్గల్ని ఈ విధంగా మనం కాల్ చేసుకోవాలండి. లవంగాలు కూడా పూర్తిగా ఈ ఆకుతో పాటు కాలిపోవాలి. ఇప్పుడు మనకి ఆ పొగ అనేది వస్తుంటుంది కదండి, ఆ పొగని మనం ఈ డబ్బాల్లోకి బాగా పట్టించుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసుకున్న డబ్బాలు కానీ ఊరగాయ డబ్బాలు కానీ ఈ విధంగా దానిపైన ఇలాగ రివర్స్లో పెట్టి ఆ లోపల వరకు ఆ పొగ కనుక పట్టించినట్లయితే మనకి అస్సలు ఊరగాయ స్మెల్ కానీ లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ కానీ అస్సలు ఉండదండి. మనకి డబ్బాలు మళ్ళీ మామూలు స్మెల్ అనేవి వస్తుంటాయి. వీటిని మళ్ళీ మనం చక్కగా యూస్ చేసుకోవచ్చండి, ఆ స్మెల్ అనేది లేకుండా. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం నెయిల్స్ అనేవి కట్ చేసుకునేటప్పుడు అవి ఎగిరిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా అవి మనకి నెయిల్ కట్టర్లోనే ఉండే విధంగా ఒక మంచి టిప్ చెప్తానండి. ఇప్పుడు మనకి సెల్లో టేప్ అనేది ఉంటుంది కదండి, ఆ టేప్ని కొద్దిగా మనం చిన్నది కట్ చేసుకోవాలండి. మనం చూడండి, ఈ విధంగా చిన్నది పీస్ తీసుకొని కట్ చేసుకొని ఇలాగా దీన్ని రెండు పీసులుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నెయిల్ కట్టర్కి ఈ సైడ్స్లోని మనం ఎడ్జెస్లోని అంటించుకోవాలండి, రెండు వైపులా కూడా.
వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులా కూడా చిన్న చిన్న పీసెస్ అనేవి మనం అంటించుకోవాలి. ఇలా అంటించుకొని ఇప్పుడు కనుక మనం నెయిల్స్ కట్ చేసుకుంటే మనకి నెయిల్స్ అనేవి ఎగిరిపోకుండా ఆ సెల్లో టేప్కి అతుక్కుపోతాయండి. చుట్టూ కూడా ఎగిరిపోవు. మనం నెయిల్స్ అనేవి కట్ చేసుకున్న తర్వాత ఆ టేప్ అనేది తీసి చూస్తే దానికి మనకి నెయిల్స్ అనేవి కట్ చేసుకున్నవి పీసెస్ చుట్టూ ఎగిరిపోకుండా దానికి అతుక్కుపోతాయండి. చూడండి, ఈ టేప్కి మన నెయిల్స్ అన్నీ అతుక్కుపోయాయి కదా. ఈ టిప్ తప్పకుండా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. నెక్స్ట్ పిల్లలకి బట్టలకి ఇలాంటి బెల్ట్లు అనేవి ఆ డ్రెస్సెస్తో పాటు వస్తుంటాయి కదండి. ఇవి ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటాము. అలా కాకుండా దీంతో ఇప్పుడు మీకు ఒక మంచి టిప్ చెప్తానండి. మన ఇంట్లోని ప్లక్కర్స్ ఇలాంటి క్లిప్పులు చాలా ఉంటాయి కదండి. వీటిని ఆర్గనైజ్ చేసుకోవడం కష్టం, ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటాము. అలా కాకుండా ఒక బెల్ట్ ఇలాగా హ్యాంగ్ చేసుకొని దీనికి కనుక క్లిప్పులు పెట్టుకున్నామంటే చాలా ఈజీగా తీసి పెట్టుకోవచ్చండి. క్లిప్పులు అన్నీ కూడా ఒకే దగ్గరగా ఆర్గనైజర్గా ఉంటాయండి. చూడండి, చాలా నీట్గా కూడా ఉంటాయి. ఇలా తీసుకొని ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఈ టిప్పు మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఒక్కొక్కసారి వడియాలు అప్పడాలు వేయించుకుంటాం కదండి. ఆయిల్ని మళ్ళీ రీయూజ్ చేయలేము. అలాంటప్పుడు ఆయిల్ ఎక్కువగా వేస్ట్ కాకుండా ఇలాగా తాలింపు బాండి అనేది చిన్నది ఉంటుంది కదండి, అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలాగా అప్పటికప్పుడు వేయించుకుంటే ఆయిల్ ఎక్కువగా వేస్ట్ కాదండి.
ఇంట్లోని కొన్ని కొన్ని వస్తువులు ఎప్పుడూ క్లీన్ చేస్తూ ఉంటేనే బాగుంటాయండి. అందులోని సింక్ ఒకటి. డైలీ మనం వాటర్తోని దాన్ని యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి అవి మరకలు పడి నీట్గా ఉండవండి. డైలీ మనం నీట్గా క్లీన్ చేసుకుంటేనే నీట్గా ఉంటాయి. ఈ స్టీల్ సింక్లు అనేవి మనం వాటర్ యూస్ చేస్తాం కాబట్టి అవి మరకలు పడిపోతూ ఉంటాయండి. ట్యాప్స్ కూడా ఎలా నీట్గా కెమికల్స్ ఏమీ లేకుండా ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. దీనికి ఏమీ అవసరం లేదు, సాల్ట్ ఉంటే సరిపోతుందండి. 2 స్పూన్ల వరకు సాల్ట్ తీసుకొని సింక్ అంతా కూడా ఇలాగా సైడ్స్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 2 స్పూన్స్ వరకు సాల్ట్ పట్టిందండి. ఇక్కడ మనం రాక్ సాల్ట్ యూస్ చేయకూడదండి, సాల్ట్ మాత్రమే దీనికి యూస్ చేయాలి. ఇలాగ ట్యాప్స్ పైన సింక్ వెనక్కి టైల్స్ ఉంటాయి కదా, టైల్స్ పైన వేసుకొని ఒక నిమ్మ చెక్క తీసుకొని ఆ నిమ్మ చెక్కతోటే ఈ సాల్ట్ని అంతాను యూస్ చేసి సింక్ అంతా కూడా ఇలాగా రుద్దుకోవాలండి. ఇలా చేయడం వలన మనకి మరకలు అనేవి లేకుండా సింక్ అనేది చాలా షైనింగ్ వస్తుందండి. స్టీల్ సింకే కాదండి, గ్రానైట్ కానీ సిమెంట్ కానీ ఏ సింక్నైనా సరే మనం ఈ విధంగా ఉప్పు నిమ్మకాయ యూస్ చేసి క్లీన్ చేసుకోవచ్చు.
మనకి కొన్ని కొన్నిసార్లు సింక్ అనేది స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇలాగ మనం ఉప్పు నిమ్మకాయ యూస్ చేసి క్లీన్ చేసుకుంటే ఆ స్మెల్ కూడా ఉండదు. ఇవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి నీట్గా హైజెనిక్గా ఉంటుందండి. చాలా షైనింగ్ వస్తుందండి ఇలాగ సాల్ట్తో క్లీన్ చేయడం వలన. ఇలాగా సింకు లోపల ప్లేట్ ఉంటుంది కదండి, దాన్ని కూడా నిమ్మ చెక్కతోటి క్లీన్ చేసేస్తున్నాను. అదేవిధంగా మనం ట్యాప్స్ ఇలాగా సింక్ పైన ఉండే టైల్స్ కూడా దీంతో చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ కార్నర్లోని ఇలాగా నిమ్మ చెక్కతోటి మనం క్లీన్ చేయడం వల్ల అక్కడ పట్టిన గార కూడా చాలా సింపుల్గా మనకి వదిలేస్తుందండి. ఇలాగా నిమ్మ చెక్కతోటి సాల్ట్ తోటి మనం మొత్తం స్క్రబ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వదిలేసి మనం వాటర్ తోటి క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ కొంచెం స్క్రబ్బర్ తీసుకొని ట్యాప్ కొంచెం ఇక్కడ వైట్గా ఉంది కాబట్టి చిన్న మరకలు ఉన్నాయి కాబట్టి స్క్రబ్బర్ తీసుకొని జస్ట్ అలాగా రబ్ చేశానండి. మనం సాల్ట్ నిమ్మకాయ పెట్టాం కాబట్టి స్క్రబ్బర్తో జస్ట్ మనం ఇలాగా స్క్రబ్ చేయగానే అది నీట్గా వచ్చేసిందండి. జస్ట్ అలాగా టైల్స్ కూడా ఒకసారి మొత్తం కూడా స్క్రబ్బర్ తోటి నీట్గా ఒకసారి క్లీన్ చేశానండి. ఇలా మనం క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ తోటి నీట్గా కడిగేసుకోవడమే. చూడండి, ఇలా కడిగిన తర్వాత చూపిస్తాను. ముందు ఉన్న సింక్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చిందండి. ఇలా కనుక మనం డైలీ లేదా వీక్లీ 2 టైమ్స్ అయినా సరే ఇలా క్లీన్ చేసుకుంటే మన సింక్ అనేది ఎప్పుడూ కూడా చాలా నీట్గా ఉంటుందండి. బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. డైలీ కూడా మనం యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇలాగా ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత చూడండి, సింక్ అనేది చాలా షైనింగ్ వచ్చిందండి. తప్పకుండా ఒకసారి ఇలాగా మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోలోని కిచెన్ టిప్స్ ఇంకా క్లీనింగ్ టిప్స్ వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.